జయమ్మ జగ్గారెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో సంగారెడ్డి పట్టణం అంబేద్కర్ భవన్ కి బోర్ మోటార్ అందజేశారు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర కార్యదర్శి తోపాజీ అనంత కిషన్ గారు. ఈ సందర్భంగా తోపాజీ అనంత కిషన్ మాట్లాడుతూ సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే తూర్పు జయప్రకాష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు సంగారెడ్డి పట్టణంలో దసరా వేడుకల నిర్వహణ కోసం అంబేద్కర్ భవన్ ని అద్దెకు తీసుకున్నాము. అంబేద్కర్ భవన్లో గత ఎండాకాలం నుండి బోర్ మోటార్ పని చేయకపోవడం వల్ల నీళ్ల రావడం లేదు. గంగేరి శ్రీహరి ద్వారా విషయం తెలుసుకున్న తోపాజీ అనంత్ కిషోర్ జగ్గారెడ్డి గారితో మాట్లాడి జగ్గారెడ్డి ట్రస్ట్ తరపున బోర్ మోటార్ను అంబేద్కర్ భవన్ ఇన్ఛార్జ్ గోపాల్ రవి గారికి అందజేశారు. ఈ కార్యక్రమంలో సుధాకర్, కాశాపగా ఇమ్మయ్య, బంగారు కృష్ణ, ఎల్. వేణుగోపాల్, ఏరోళ్ల పోచయ్య తదితరులు పాల్గొన్నారు.
కొంత సామాగ్రి నిల్వ కోసం ఈ 15 రోజులు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ మోటార్ నీళ్ళు చేసే మోటార్ బోర్ మోటారు ఫెయిల్ అవ్వడం జరిగింది కాబట్టి మరి ఫెయిల్ అయింది, అది నడవలేని స్థితిలో ఉంది కాబట్టి మరి jaggareddy గారి తల్లి జమయమ్మ జగ్గారెడ్డి ట్రస్ట్ ద్వారా సివిల్ మన సోషల్ వెల్ఫేర్ ఆఫీస్ సంబంధించిన యాజమాన్యానికి డీడీ గారికి దృష్టికి తీసుకెళ్ళి అక్కడి నుంచి వచ్చిన గోపాల్కు ఇది అందజేయడం జరిగింది. ఇది సమాచార నిమిత్తమై ప్రజలందరికీ తెలియపరుస్తున్నాం.